ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు నాయకులు శుక్రవారం ఎన్టీపీసీ రామగుండం ఏరియాలోని ఇన్సూరెన్స్ కంపెనీలైన LIC, United India Insurance, National Insurance కంపెనీలలో SBI, Bank of India, Union Bank, HDFC, Axis, ICICI బ్యాంకులలో కరపత్రాలు పంచి సమ్మెకు సహకరించవలసిందిగా ఉద్యోగులను కోరారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ కార్పొరేట్ మతోన్మాద విధానాలను వ్యతిరేకిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, మోదీ ప్రభుత్వ వైఫల్యాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, వాటాల విక్రయం ఆపివేయాలని, అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం 26,000, 10,000 పెన్షన్ ఉండాలని, 4 లేబర్ కోడ్లను, విద్యుత్ సవరణ బిల్లు 2022 రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల్లో కాంట్రాక్టు విధానం రద్దు చేయాలని, ఖాళీలను పర్మనెంట్ ఉద్యోగులతో నింపాలని, వ్యవసాయ ఉత్పత్తులకు స్వామినాథన్ కమిటీ సిఫారసుల ప్రకారం మద్దతు ధరను ప్రకటించాలని, పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలపై కేంద్రం ఎక్సైజ్ సుంకాలను తగ్గించాలనే డిమాండ్ల సాధనకై జరుగుతున్న దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంద్లో పాల్గొని జయప్రదం చేయాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారు.
అలాగే గ్రామీణ బంద్ను కూడా నిర్వహించడం జరుగుతున్నది. దేశంలోని కార్మిక సంఘాలు, అలాగే వ్యవసాయ రైతు సంఘాలు, బ్యాంకులు, ఇన్సూరెన్స్ రంగాలు, అలాగే సంఘటిత అసంఘటిత రంగాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా ఈ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా, అలాగే 3 వ్యవసాయ చట్టాలకు, అలాగే 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగాను, అలాగే కనీస వేతనాలను 26,000 రూపాయలకు పెంచాలని, అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని, డిజిన్వెస్ట్మెంట్ లాంటి విధానాలను ఉపసంహరించుకోవాలని, ఈ విధానాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా దేశవ్యాప్త పోరాటం చేయడం జరుగుతుంది.
టీఎన్పీసీ రామగుండం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ క్యాంపెయిన్లో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు N Bhikshapathi, NTPC Ramagundam area convener Geetla Lakshmareddy, Srinivas, Purushottam, insurance employees union అధ్యక్ష కార్యదర్శులు శివప్రసాద్, రవికాంత్ తదితరులు పాల్గొన్నారు.